షాపింగ్ కాంప్లెక్స్ ఇది
ఈ రో అంతకా
ఎట్లా మార్కెట్ పడుతుంది కదా, వాల్యూ పెరుగుతుంది
ఇది కూడా మన సైటే అంట, మున్సిపాలిటీ సైటే.
సార్.
అంటే అటు ఫేసింగ్కి ఇటు ఫేసింగ్కి 2 రూమ్స్ వస్తాయి. ఒకసారి చూడండి, చూసి అటు ఇటు వచ్చేటట్టుంటే 2 కమర్షియల్ రూమ్స్ పెడితే మున్సిపాలిటీకి ఎంత రెవెన్యూ వస్తే దాని సస్టైనబిలిటీ అవుతా ఉంటుంది. వీటి వరకు మందే చూడండి.
అవును సార్, ఎంత సులభంగా
వీళ్ళకి హౌస్ సైట్స్ ఇచ్చామా లేదా అనేది చెక్ చేసుకున్నాం సార్. హౌస్ సైట్స్ కనుక మనం ఇచ్చే హౌస్ శాంక్షన్ కూడా అయిపోయింది. వీళ్ళని అక్కడికి షిఫ్ట్ చేయాలి.
వచ్చినాయి సార్, వచ్చినాయి సార్.
హౌస్ లేదా ఆడ? హౌస్ లేదు, వీటి వరకు మందే.
ఎస్
సో మంచి 4 రూమ్లు వస్తాయి చూడండి, 4-5 రూమ్లు వస్తాయి. నమస్తే అమ్మా, బాగున్నారా? నీళ్ళంత బాగానే వస్తున్నాయా? కలర్ తగ్గినాయా? కలర్ తగ్గినాయా?
తగ్గాయి, లైట్గా తగ్గాయి, 50% తగ్గినాయి
నమస్తే అక్క, బాగున్నారా? ఏం చదువుతున్నా హీరో? ఎక్కడా? ఎస్ఆర్ఐటియా? సిఆర్ఐటి అంటే సంజీవ్ రెడ్డి దాంట్లోనా? మొన్న పన్నాయా జేవిడి డబ్బులు? ఏ branch? Good good good, all the best. ఈడ లైట్ చూడండి సరిగ్గా ఫిక్స్ చేయలేదా? ఏం పెద్దమ్మా బాగున్నావా? ఏమో బాగున్నావా? బాగున్నారమ్మా? బాగున్నావు పెద్దమ్మా? యాడికి మూడు కట్టుకోబోతున్నావు? ఈరోజు మార్కెట్ ఉంది కదా అక్కడ కదా.
ఈరోజు మార్కెట్ గ్రౌండ్లో
గ్రౌండ్లో సార్. కానీ ఇక్కడ కూడా కొంతమంది మనం ఎంత చెప్పినా నైట్ టైం ఎప్పుడో వస్తారు. కొంత ఒక 10-15% ఉన్నారు సార్.
శాండ్ వచ్చింది కదా,
కరెంట్ వచ్చింది సార్, 100 ట్రిప్పులు వచ్చింది
పని మొదలు పెట్టుకోమని చెప్పినారా?
చెప్పాము సార్. బుధవారం మంచి రోజు అంటారు వాళ్ళకి.
ఏడిపోయినాడు మా చంద్రమౌళి? బాగున్నారమ్మా? నమస్కారం, బాగున్నారమ్మా?
మాలేస్తాను గుడికి.
వెడ్నెస్డే మంచి రోజు అంటారు సార్. వెడ్నెస్డే మార్కింగ్ పెట్టుకున్నాం.
వాళ్ళు మీ ఇంట్లోకి వచ్చి అది చెప్పిపోయినారా చెప్పిపోలేదమ్మా పథకాల గురించి? మరి బయట స్టిక్కర్ ఎందుకు వేసినారు? డిజిటల్ అసిస్టెంట్ ఎవరు?
ఇలా వాళ్ళ కూతురేనా వాలంటీర్ కూడా.
నువ్వేనా? బయట స్టిక్కర్ ఎందుకు వేసినారు?
వాలంటీర్ ఎక్కడా? మీ ఇంట్లో కదా, మరి బయట ఎట్లా ఇస్తావమ్మా?
అవును.
సిటిజన్ అవుట్ రీచ్ అంటే ఏంది? పథకాల గురించి సమస్యలు ఏమైనా ఉంటే దీనిలో ఫోన్ చేయండి అని చెప్పాలా. నువ్వు అట్లా రోడ్లో అతికించుకుంటూ పోతే ఎట్లమ్మా?
ఆ రోజు డోర్ క్లోజ్ చేసి
మీ ఇంట్లోకి కూడా నువ్వు డోర్ క్లోజ్ చేయండి అని చెప్తావా?
లేదా ఇలా కూతురు వాలంటీర్నా? ఇక్కడ ఈ క్లస్టర్ కాదు, వేరే క్లస్టర్.
వేరే క్లస్టర్ అది కాదు కదమ్మా, అట్లా వేయకూడదు కదా, చెప్పాలా కదా. అవినీతి జరిగితే ఈ నెంబర్కి చేయాలా, పోలీసులకి అయితే ఆ స్టిక్కర్లో ఉండేదంతా అవి కిందికి వచ్చి చూసుకుంటారా? ఎందుకు పెడుతున్నాం మనం?
సార్, ఆ రోజు డోర్ కింద స్టెప్స్ తీసి పెట్టేసినారు.
ఆ రోజు లేదు, ఇంకో రోజు రా, వచ్చే నష్టమేమి?
ఇంకొకసారి.
ఇంకోసారి కదా కదమ్మా, మనము బేసిక్గా వాళ్ళకి తెలియజేయాలని చెప్పేసి చేసేది. నువ్వేం చేస్తున్నావు డిజిటల్ అసిస్టెంట్? నువ్వు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిండాలి కదా.
ఈ అబ్బాయి సార్, దీని ఇన్ఛార్జ్, ఈ సెక్రటరీ, అడ్మిన్ సార్.
Good morning.
నువ్వు రాలేదా?
వచ్చినాను సార్.
మరి లాక్ లేదు, రెండోసారి రా రాని హౌసెస్కి.
ఆ రోజు లాక్ ఉండడం వల్ల మళ్ళీ. ఓకే.
సిటిజన్ అవుట్ రీచ్ అంటే అదే కదా, ఏదో పని చేసినామంటే పని చేసినామని కాదు కదా,
అవును సార్.
గుడ్ అండ్ బ్యాడ్ అని చెప్పాలా కదా.
ఎక్స్ప్లెయిన్ చేశాను సార్.
బేసిక్ ఏంది, ప్రభుత్వానికి ప్రజల మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు అని, ప్రతిదీ నేరుగా తెలియాలా, సమస్య ఉంటే వాళ్ళే తెలుసుకోవాలా అని. దానిలో మనం హైడ్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఇంకా బాగున్నారా? బాగానా?
అంబేద్కర్ వర్ధంతి ఈరోజు. అంబేద్కర్ ఎదురుందంట అక్కడ మనం పోయేటప్పుడు అంటే పులారా వాళ్ళు రెడీ చేస్తారు. మీరు రెడీ చేసుకో.
అట్లా వచ్చేటప్పుడు వస్తున్నా. ఈడ ఇంతకుముందు బ్లాక్ అవుతానా?
అవును, ఇక్కడ ముందు పైప్
బాగున్నానా? వస్తుందా డబ్బులు?
ఇప్పుడు పెట్టినాం. ఇప్పుడు
ఏమి ఇన్నాళ్ళు ఎందుకు పెట్టలే?
మొన్ననే యాక్సిడెంట్.
జరిగి ఎంత 4 నెలలు అయిందన్నా.
యాక్సిడెంట్ ఎలావా? ఎక్కడ జరిగింది?
ఇక్కడ మళ్ళా కాదు,
ఏమిట్లో ఏం తగిలింది?
బండి అడిగి బండి వచ్చింది. అడిగి బండి
అడిగి పంది గుద్దిందా? మోటార్ సైకిల్లో తిరిగి పన్నావా?
తిరిగి రాళ్ళే పడినా సార్. రాళ్ళే పడడానికి లోపల నరం కట్టింది.
తలకేం కాలే, మేలైంది అంతే.
తలకి తగిలినా సార్. తలకి కంకర ఉంది కాబట్టి కొంచెం
అదే పెద్ద దెబ్బ తగలే. అడిగి పందా మామూలు పందా?
అడిగి బండి
ఏడ రావుల చెరువు దగ్గరనా?
మళ్ళా మళ్ళా కలదు.
ఏం పని ఉండిపోతా అంటే వాటికి?
ఫంక్షన్ పోయి వస్తాను సార్.
ఏం చేస్తుంటావు? చేరే పాసి పోతున్నావా?
చిన్నపాలెం పోతున్నాను.
నమస్తే. కైసావు భాయ్, బాగున్నావునా?
బాగుండదు.
ఏనేనా బాగున్నావా?